ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం బాగుగా ముగించుట. బాగుగా ముగించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండో తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించింది, విశ్వాసము కాపాడుకుంటుని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ సంవత్సరం అంతా కూడా ప్రియప్రభు మనల్ని తన కృపలో భద్రపరిచి, కృప వెంబడి కృప చూపించి, ఈ చివరి దినాన్ని కూడా చూచే గొప్ప భాగ్యాన్ని, ఈ చివరి క్షణాలు, ఈ చివరి దినాన్ని కూడా చూచే గొప్ప భాగ్యాన్ని ప్రియప్రభు మనకు దయచేసినందుకే ప్రభువును మనం ఎంతగానో స్తుతించి కొనియాడి ఆ ప్రియప్రభువును మహింపరచవలసిన వారు వింటున్నాం. మరొకసారి దేవుని యొక్క కృపలను, దేవుని ప్రేమను, దేవుని యొక్క వాత్సల్యతను, దేవుడి ఈ సంవత్సరంలో చేసిన మహోపకారాన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభువును స్తుతించాలి. ఈ సంవత్సరాంతంలో ఉన్నటువంటి కొంతమంది మన ప్రియులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. దేని బిడ్డ ప్రభు మనల్ని ఇంకా ఉంచాడంటే కేవలం దేవుని కృప. దేని బిడ్డ ఇక్కడ మనం చూసినట్టయితే పౌలు గారు మంచి పోరాటం పోరా పోరాడాను అని చెప్తున్నాడు. అంటే అపోస్తులైన పౌలు గారు తన జీవితానికి ఒక మంచి యోధుడిలాగా, అథ్లెటిక్ అథ్లెట్లా పోల్చుకుంటూ దేవుని కొరకు విశ్వాసంతో జీవించానని, తన బాధ్యతను పూర్తి చేశానని కష్ట పూర్తి చేశానని, కష్టాలను జయించి చివరిదాకా విశ్వాసాన్ని కాపాడుకున్నానని చెప్పి వాక్యం వాక్యంలో మనం చూస్తున్నాం. అంటే మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కొడముట్టించిని కడముట్టించింది, విశ్వాసం కాపాడుకుంటుని అని వాక్యంలో చూస్తున్నాం. ఈ వచనం పౌలు గారు తన జీవితాన్ని ముగింపు దశలో ఉన్నప్పుడు రాసిన మాటలు. దేవుని బిడ్డలు, దేవుని మరి చూసినట్లయితే నూట మూడో సంవత్సరాల వయసులో మన్ కౌర్ మల్ కౌర్ అనేటువంటి మహిళ రెండు వేల పంతొమ్మిదిలో పోలాండ్లో జరిగిన ప్రపంచ మాస్టర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో భారతదేశపు అతి వృద్ధ మహిళ అథ్లెటిక్గా పోటీ పడింది. విశేషం ఏమిటంటే కౌర్ నాలుగు ఈవెంట్లలో జావెలిన్ త్రో, షాట్పుట్, రెండు సిక్స్టీ అరవై మీటర్ల డ్యాష్ మరియు రెండు వందల మీటర్ల పరుగు స్వర్ణ స్వర్ణ స్వర్ణాన్ని సాధించినట్లుగా మనం చూస్తున్నాం. కానీ చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆమె రెండు వేల పదిహేడు ఛాంపియన్షిప్లో పరిగెత్తిన దానికంటే వేగంగా పరిగెత్తిందట. ఒక ముసలి బామ్మ తన రెండవ శతాబ్దాన్ని దూసుకెళ్తున్న కౌర్ ఎలా పరిపూర్ణంగా పూర్తి చేయాలో చూపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన విశ్వాస యాత్రలో కూడా మనం ఆ రీతిగా పోరాడాలి. అపోస్తలుడైన పౌలు గారు తన జీవిత చివరి సంవత్సరాల్లోనికి ఎలా ప్రవేశించాడని దాని గురించి తన శిష్యుడైన తిమోతికి వ్రాశాడు. నేను వెడలిపోవు కాలం సమీపమైనదని పౌలు గారు రాస్తున్నాడు. రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఇక్కడ చూసినట్లయితే మంచి పోరాటం పోరాడుతున్నా అంటాడు. దేవుని సేవలో కష్టాల్లో కష్టాలతో శ్రమలతో కూడిన పోరాటాన్ని విశ్వాసంతో జయించానని, సాతానుతో లోకంతో పోరాడానని దీని అర్థం. అనగా నా పరుగు కడముట్టించింది అంటాడు. జీవితాన్ని ఒక పరుగుతో పోల్చాడు. లక్ష్యాన్ని చేరుకున్నానని, తన బాధ్యతను నెరవేర్చానని దీని యొక్క అర్థం. దేవుని పట్ల, ఆయన వాక్యం పట్ల ఉన్న విశ్వాసాన్ని చివరిదాకా వదలకుండా తన విశ్వాసాన్ని కాపాడుకున్నానని చెప్పుకో చెప్పగలుగుతున్నాడు. దేవుని బిడ్డ, ఈ సంవత్సరం ఈ సమయాన్ని ఎలా ఉపయోగించావు? నీ జీవితంలో వాక్యం చదివావా? ప్రార్థన చేసుకున్నావా? ఎన్ని ఆదివారాలు దేవుని సన్నిధికి వెళ్ళావు? ఎంత టైము, ఎంత సమయం దేవుని వాక్యంతో, దేవుని బిడ్డలతో, దేవుని సన్నిధిలో గడిపో. దేవుని బిడ్డ, ఎంత సమయాన్ని వృధా చేసావు ఒకసారి జ్ఞాపకం చేసుకొని ప్రభు సన్నిధిని మరొకసారి మనము సరి చేసుకొని రాబోయే నూతన సంవత్సరాన్ని మరి చక్కగా మనం ఎదుర్కోవాల్సిన వారు వింటున్నాం. ఇక్కడ పౌలు భక్తుడు తన జీవిత పైన తలపోస్తూ అతను సంపూర్ణంగా పూర్తి చేశాడని విశ్వాసంతో నమ్మాడు. నేను మంచి పోరాటం పోరాడితేనని పౌలు గారు చెప్పగలుగుతున్నాడు. నా పరుగు కడముట్టించింది. అతను తన అద్భుతమైనటువంటి విజయాన్ని లెక్కించడం లేదా అతని విస్తారమైన ప్రభావాన్ని అవి అపారమైనప్పటికీ పరిశీలన చేయడం వల్ల అతనికి నమ్మకం లేదు. బదులుగా అతని విశ్వాసం కాపాడుకుంటేనని అతనికి తెలుసు. దేవుని బిడ్డ, నువ్వు విశ్వాసాన్ని కాపాడుకున్నావా? లేకపోతే వెనుకకు జారిన స్థితిలో, భ్రష్టత్వ స్థితిలో, లోకంలో మరి పాపంలో మళ్ళీ కలిసిపోయావా? అపోస్తలుడు యేసు ప్రభువుకు నమ్మకంగా ఉన్నాడు. అతను తన నాశనం నుండి రక్షించిన వ్యక్తిని బాధల్లోనూ సంతోషంలో అనుసరించాడు. అంత మాత్రం కాక యేసు ప్రభు అతని నమ్మకమైన జీవితానికి సంతోషకరమైన ముగింపు నీతి కిరీటంతో సిద్ధంగా ఉన్నాడని అతనికి తెలుసు. దేవుని స్తోత్రం. నా కొరకు నీతి కిరీటం ఉంచబడ్డదని చెప్తున్నాడు ఎనిమిదవ వచనంలో. ఈ కిరీటం శ్రేష్టమైన కొద్ది మందికే కాదని తన క్రీస్తు ప్రత్యక్షతను అపేక్షించి వారందరికీ పో ఇస్తాడని పౌలు భక్తుడు నొక్కి చెప్తున్నాడు. ఆయన ఒక్కడికే కాదంట, ఆయన ప్రేమించి, ఆయన వెంబడించి, ఆయన కోసం మంచి పోరాటం పోరాడిన బిడ్డలందరికీ కూడా ఈ శ్రేష్టమైన నీతి కిరీటాన్ని ప్రభు ఇస్తాడనేటువంటి గొప్ప అభయాన్ని ఇస్తున్నాడు. దేవుని బిడ్డ, మనం కొత్త సంవత్సరాలకు వెడుతున్నప్పుడు యేసు ప్రభు తనను ప్రేమించిన వారందరికీ పట్టాభిషేకం చేయడానికి ఆసక్తిగా ఉన్నాడని గుర్తించుకోండి. మనం బలం పూర్తిగా చేయడానికి జీవించగలం. దేవుని బిడ్డ, మరి ఈ సమయంలో మంచి పోరాటం పోరాడి నూతన సంవత్సరంలో నువ్వు ప్రవేశించగలుగుతున్నావా? మరి మీ బలము, మీ శక్తి ఏ రీతిగా, మీ సమయాన్ని ఏ రీతిగా ఈ సంవత్సరం అంతా ఒకసారి పరీక్ష చేసుకొని మనల్ని మనం సరి చేసుకుని నూతన సంవత్సరంలో నూతన వాగ్దానాలతో, నూతన ఆశీర్వాదాలతో మా ప్ర మంచి పోరాటం పోరాడి మనం ప్రవేశించుటకు, విశ్వాసం కాపాడుకున్నటకు పరిశుద్ధాత్మ దేవుడి మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. వాడు పరిశుద్ధుడు మా తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ ముప్పై ఒకటో తారీఖు వరకు మా తండ్రి మా ఆయన సార్వత్రిక సంఘాన్ని సకల పరిశుద్ధులను మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తల్లి లేని బిడ్డలను, విదేశాలను మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నీ కృపలను, నీ ప్రేమను, దయవాత్సల్యతను మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఇదిగో నాయన ఈ సంవత్సరపు ముగింపు మరి క్షణాల్లో మేము ఉన్నాం ప్రభు. కొన్ని గంటల్లో నూతన సంవత్సరం ఎదుర్కోపోతున్నాం ఎదుర్కోబోతున్నాం కనుక మంచి పోరాటం పోరాడమే లేదు, మమ్మల్ని మేము పరీక్ష చేసుకొని నాయన పశ్చాత్తాపంతో మనం మరొకసారి సరి చేసుకొని నూతన సంవత్సరం ప్రవేశించడం సహాయం చేయమని ఈ వర్తమానం వింటూ లైక్ చేసి షేర్ చేసిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను దీవించి మరొక సంవత్సరం దయాకిరీటం దరపజేయండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించి స్వస్థత, ఆరోగ్యం దయచేయండి. మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకోండి. దినమంతటి నీ బిడ్డల కృపాస్త్రంగా అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.